పొత్తులపై వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొత్తుల అంశం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే టీడీపీ, జనసేన పార్టీ పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలోకి దిగగా, ఈరోజు పొత్తులపై చర్చించేందుకు కాంగ్రెస్, వామపక్ష పార్టీలు సమావేశమయ్యారు. పొత్తులు, సీట్ల సర్దుబాటుపై నేతలు చర్చించారు. ప్రజా పోరాటాలను కలిసి చేయాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా పొత్తులకు సంబంధించి ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీకి వైసీపీ, టీడీపీలు బీ టీంలుగా ఉన్నాయని ఆరోపించారు. వీరి అరాచకాలను అడ్డుకునేందుకు సిపిఎం, సిపిఐతో కలిసి కాంగ్రెస్ పనిచేస్తుందని స్పష్టం చేశారు. నేటి నుంచి ప్రజా సమస్యలపై కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. బీజేపీ, వైసీపీని దెబ్బకొట్టేలా పనిచేస్తామన్నారు.
చేసిన వాళ్ళను కూడా ఆ రోజుల్లో కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, స్పెషల్ స్టేటస్ కోసము అందరము రండి, మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ఎందుకు స్పెషల్ స్టేటస్ రాదో చూద్దాము అన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు. ఆ రోజు మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము, బీజేపీ మెడలు వంచుదాము అన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు. బీజేపీ మీద స్పెషల్ స్టేటస్ కోసం ఒత్తిడి తెచ్చింది లేదు. బీజేపీ పార్టీ 10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పి ఆ మాటను తుంగలో తొక్కిన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా, అంటే పర్మిషన్లు వాళ్ళే ఇచ్చి డబ్బులు వాళ్ళే పెట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి అన్నది మనకు వాగ్దానం అయితే పోలవరం ప్రాజెక్టు కూడా కదలలేదు. స్పెషల్ స్టేటస్ ఈరోజు లేదు. స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి మన రాష్ట్రానికి రాయితీలు రాలేదు, మన రాష్ట్రానికి ట్యాక్స్ బెనిఫిట్స్ రాలేదు, కాబట్టి పరిశ్రమలు రాలేదు. పట్టుమని పెద్ద పరిశ్రమలు 10 కూడా రాలేదు కాబట్టే మన బిడ్డలకి ఈరోజు ఉద్యోగాలు రాలేదు. స్పెషల్ స్టేటస్ వచ్చినుంటే పక్క రాష్ట్రాలలో ఉన్న పక్క రాష్ట్రాలకు ఇచ్చిన స్పెషల్ స్టేటస్ వల్ల ఒక రాష్ట్రంలో 2000 పరిశ్రమలు వచ్చాయి, ఇంకో రాష్ట్రంలో 10,000 కొత్త పరిశ్రమలు వచ్చాయి. మన రాష్ట్రంలో ఇవేవీ జరగలేదు, ఎందుకంటే మనకు స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి, పరిశ్రమలు రాలేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా రాలేదు. సో ఈ రోజు వాస్తవం 10 సంవత్సరాలు అయిపోయినా బీజేపీ పార్టీ మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు, ఈ రోజుకి కూడా మనకు చెప్పుకోతగ్గ రాజధాని లేదు.
చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అని సింగపూర్ను చేస్తానని 3D సినిమాలు చూపించాడు. జగన్మోహన్ రెడ్డి గారు మనకు సరిపోదు అని 3 రాజధానీలు, ఒకటి సరిపోదు అని 3 రాజధానీలు అన్నవారు ఇప్పుడు ఈ రోజుకి ఒక్క రాజధాని కూడా మనకు తయారు చేయలేదు. అయినా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయినా, లేకపోతే స్పెషల్ స్టేటస్ అయినా, విశాఖ రైల్వే జోన్ అయినా, ఉత్తరాంధ్రకి రాయలసీమకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీలైనా, ఇది ఏ ఒక్కటి చెయ్యకపోయినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం ఏమిటి అంటే అటు పాలక పక్షం ఇటు ప్రతిపక్షం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, చంద్రబాబు గారి పార్టీ బీజేపీ పార్టీకి తొత్తుల్లా మారాయి, బీజేపీ పార్టీకి బి టీముల్లా మారాయి. బీజేపీ పార్టీ మాకు కావాలి మాకు కావాలి అని వెంపర్లాడుతున్నాయి. బీజేపీ పార్టీ నాయకులు అమిత్ షాకి మోడీకి వెళ్ళి సాగిలపడుతున్నారు. వాళ్ళను వాళ్ళను బానిసలుగా చేసుకోవడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బానిసలను చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాబట్టే ఈరోజు ఇంత గట్టిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం కొట్లాడుతుంది. నిన్న కూడా యువత కోసం మేము ఎంతవరకు వెళ్ళి పోరాటం చేశామో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూశారు. పార్టీ ఆఫీస్లో ఒక రాత్రి మహిళ అయ్యుండి కూడా బయట పోలీసుల భయంతో హౌస్ అరెస్టులు చేస్తారు, ఉద్యమం చెయ్యనియరు అని గడిపాం. ఆ తర్వాత కూడా పొద్దు నుంచి అరెస్టులు చేస్తాము చేస్తాము అని ఎంత బెదిరించినా కూడా మొండి పట్టు పట్టి ధర్నాలు చేశాము. ఆఖరికి అరెస్టులు అయ్యాము, గాయపడ్డాము, అవమానపడ్డాం కూడా. ఇదంతా పర్వాలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధమే. ఈ ప్రయాణంలో భాగంగానే ఈరోజు ఇటు సిపిఎం పార్టీ అయితేనేమి, సిపిఐ పార్టీ అయితేనేమి నిన్న కూడా వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. నిన్న కూడా వచ్చి మేము కూడా యువత కోసం పోరాటం చేయాలి, చేస్తున్నాము, మీకు సంఘీభావం తెలుపుతున్నాము అని వాళ్ళు పెద్ద మనసు చేసుకొని రావడం జరిగింది. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈరోజు సిపిఎం పార్టీ కూడా ముందుకొచ్చింది. ఈరోజు సిపిఎం పార్టీ మేము ఢిల్లీలోనే సీతారాం ఏచూరి గారిని కలవడం జరిగింది. కలిసి పోరాటం చేద్దాము అన్న దాని మీద డిస్కషన్ జరిగింది. ఈరోజు రెండు పార్టీలు, ఇటు శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు అందరూ కలిసి వచ్చి వాళ్ళ డెలిగేషన్తో సహా వచ్చి మాకు అభినందనలు తెలియజేయడమే కాకుండా ఇప్పటి నుండి ఆంధ్ర రాష్ట్రానికి BJP party, Telugu Desam party, YCP party కలిసి పోరాటం కలిసి ఉన్నాయి కాబట్టి, బీజేపీ పార్టీకి ఆ రెండు పార్టీలు బి టీములుగా ఉన్నాయి కాబట్టి మేమందరము కలిసికట్టుగా పోరాటం చేయకపోతే ఈ పెద్ద పర్వతాలను దించడము అసాధ్యము కాబట్టి మేమందరము కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఈ రోజు నుంచి ప్రతి కార్యక్రమంలో, ప్రజా ఉద్యమంలో ఇండియా కూటమిలో భాగమైన ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి కార్యక్రమంలో మేమందరము కలిసే ప్రజల తరపున పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం.
26వ తేదీన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖార్గే గారే వస్తున్నారు. 26వ తేదీన అనంతపూర్ టౌన్లో ఒక సభ జరగబోతుంది. ప్రజా సమస్యలను ఉద్దేశించి మాట్లాడబోతున్నాము. ప్రజా సమస్యల తరపున పోరాటం చేస్తున్న ఈ పోరాటంలో మేము ఇటు సిపిఐ పార్టీని, సిపిఎం పార్టీని కూడా ఆహ్వానిస్తున్నాము. మీరు కూడా పాల్గొనండి. అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాము. ఇప్పటి నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల సమీప